చెప్పే, ఏమైంది?
నా ఛానల్ మీరు దొంగతనంగా తీసుకుర్రు, ఇది అన్యాయమే కదా.
నీ ఛానల్ మేమేం తీసుకుంటాం?
మరి అది నా ఛానలే.
నీ పేరు ఉందా ఏంది?
నా పేరు లేకుంటే నేను కనిపిస్తున్నా కదా ఆల్రెడీ.
సినిమాలో నేనే కనిపించిన.
అయినా మీరు ఛానల్ దొంగతనం చేయడం అది పద్ధతి కదా. నా ఛానల్ నాకు ఇచ్చేయండి.
ఇక కల్కి సినిమాలో నువ్వే కనిపిస్తా అంటే ప్రభాస్ లేడు హీరో నువ్వే అంటావు.
అమ్మ నేనే మరి. మరి ఇప్పుడు కల్కి సినిమా చూసిర్రు కదా, అలా హీరో ఎవరంటే, సినిమా ఎవరిదంటే ప్రభాస్ గారిని అని చెప్తాం. కల్కి ఎవర్దిరా సినిమా అంటే ప్రభాస్ గారు అంటాం. అలా నేను కనిపిస్తున్నా కాబట్టి ఆ ఛానల్ నాది. సూపర్ ఉంది సినిమా.
ఆ సినిమా కోసం అన్నప్పుడే నీకు అట్లా అయింది.
అదంతా ఏం ఛానల్ నాది నాకు ఇచ్చేయండి. మీరు దొంగతనంగా ఛానల్ మార్చకండి. నేను ఛానల్ గురించి నిరాహార దీక్ష చేస్తే ఇప్పుడే.
చేయి ఇప్పుడు నిండా తింటే నిరాహార దీక్ష చేస్తా.
ఇప్పటి నుంచి ఇక అన్నం తినను, నీళ్ళు తాగను, చాయ్ తాగను.
అంటే పని చేయకూడదని వేసుకుంది.
నువ్వు అవన్నీ కాదు, అది నా ఛానలే కాదా చెప్పండి ఫస్ట్.
నువ్వు ఉంటే నీదే అయిపోతా చేతి. ఏదో ప్రేమతో రెండు ఇడ్లీలు పెడుతున్నావు అంటారు.
అందుకే అబ్బా కమల్ హాసన్ మస్తు షేక్స్ ఉన్నారా నీలోన.
మాటలు రా అనేసి.
సరే కానీ ఎప్పటికున్నా ఆ ఛానల్ నాది. అమ్మ ప్రూఫ్ ఉండాలి, ఇటు చూపి ఇటు చూపి జల్దీ.
ఓటీపీ తెలుసా, పాస్వర్డ్ తెలుసా, ఛానల్ పేరు తెలుసా, మెయిల్ ఐడి తెలుసా?
అవన్నీ నువ్వు తెలివితోనే నువ్వే తీసుకున్నావులే నాకు తెలుసు.
అంత తెలివి ఉంటే నీ ఫోన్ని హ్యాక్ చేసి
పులి వెంకటేష్ అనే ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్, అది నాదే ఫ్రెండ్స్. వీళ్ళు దొంగతనం చేసింది నాతో. ఏదో నాకు ఛానల్ ఓపెన్ చేయని ఇక్కడ రాక వాళ్ళని చేయమన్నా, వాళ్ళు పాస్వర్డ్లు అవన్నీ పెట్టుకొని ఇప్పుడు నన్ను మోసం చేస్తుర్రు.
ఏంలే ఈ ఛానల్లో వ్యూస్ పోతున్నాయని నువ్వు కచ్చ కట్టినవులే.
మోసం చేస్తుర్రు ఫ్రెండ్స్ నన్ను. ఇది పద్ధతి కాదు, న్యాయం కాదు. మీకు న్యాయం అనిపిస్తే కామెంట్ సెక్షన్లో
కొన్ని కోపం అవుతున్నట్టు చెయ్యి.
ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏమని తిన్నావని
న్యాయమా కాదా? అన్యాయం చేస్తారు ఫ్రెండ్స్ నన్ను. మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్.
అవో ఏడుస్తుందా?
గుండె కోసి చెప్తా నేను ఇదే మాట. నా ఛానల్ నాకే ఇయ్యాలి.
ఫస్ట్ గోయి జ్యోతి
ఆ ఛానల్ పాస్వర్డ్లు అవన్నీ పెట్టిర్రు, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతా ఆ ఛానల్ గురించి.
ఎక్కడికి వెళ్ళిపోతావు? ఇంటి నుంచి బయటికి పోతావు.
జాగ్రత్త ఫ్రెండ్స్, అంతే.
ఏడిపోతావు?
ఏడిపోతాను చూపిస్తా
రెండు మూడు ఐఫ్ ఉండాలి మంచిగా, బెదిరిస్తున్నట్టు, తిడుతున్నట్టు
అంతే.
బర్రెలక్క మాట్లాడలేక మాట్లాడాలి.
అట్లా.
ఆ మోజు కొడతా సార్.
మా బావని కొడుతున్నా నాలే.
ఆ ఛానల్ గురించి మా బావని మా అక్కని విడదీసేస్తా ఫ్రెండ్స్ నేనే, అంతే.
నా ఛానల్ నాకు రాకపోతే చెప్పు గట్టిగా.
నా ఛానల్ కానీ నాకు రాకపోతే మర్యాదగా మాత్రం అస్సలు ఉండదు. వెంకటేష్ది ఈ ఊరు కాదు, మహబూబ్ నగర్. మహబూబ్ నగర్కి వెళ్ళిపోతాడు వెంకటేష్, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఉన్న నిజం చెప్తున్నా, వెంకటేష్ది హైదరాబాద్ కాదు.
హైప్ అంటే కదా, హైప్ చేద్దాం.
వెంకటేష్ది కాదు.
కోపం వస్తుంది, కోపం తెప్పిస్తావా? అవి వచ్చింది, మాట్లాడు ఇప్పుడు.
కథలు వాడ.
ఉల్లిగడ్డలు వచ్చింది, పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు. అయిపోయిందా?
చెప్పు, నా ఛానల్ నాకు ఇస్తావయ్యవా?
అది
ఆ ఛానల్ నా ఛానల్.
నాకు కోపం వస్తలేదు. నేను కోపంలో ఉన్నప్పుడు వీడియో తీస్తే వస్తుంది, నాకు కోపం వస్తలేదు.
నీ కళ్ళలో ప్లాస్టిక్ వెంకటేష్, నీ ఫోన్కే ఇస్తున్నా.
ఎత్తకు ఎత్తకు, హాస్పిటల్ ఉన్నాడని తెలుసు.
నేను మాట్లాడతా.
వద్దు, ఎత్తకు ఎత్తకు అసలు.